ఫ్రెండ్స్ రాజీవ్ యూత్ అధ్యక్షులు, 8వ వార్డు కౌన్సిలర్ ముక్కెర్ల వెంకటమ్మ మల్లేష్ యాదవ్, పట్టణ కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షులు ముక్కెర్ల హేమలత వెంకటేష్ యాదవ్ దంపతులు పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నేడు ఆరవ రోజు కొత్తగుండ్లపల్లి గ్రామంలో ఫ్రెండ్స్ రాజీవ్ యూత్ సహకారంతో స్టార్ ఇందిరా యూత్ వారు ఏర్పాటు చేసిన గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో స్వామివారికి అభిషేకం, అష్టోత్తరం, పూజా కార్యక్రమాలు నిర్వహించిన అర్చకులు. ఈ పూజా కార్యక్రమంలో విగ్రహదాత, ఫ్రెండ్స్ రాజీవ్ యూత్ అధ్యక్షులు, 8వ వార్డు కౌన్సిలర్ ముక్కెర్ల మల్లేష్ యాదవ్, పట్టణ కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షులు ముక్కెర్ల హేమలత వెంకటేష్ యాదవ్ దంపతులు సతీ సమేతంగా కుటుంబ సభ్యులతో పాల్గొన్నారు. అలాగే ఫ్రెండ్స్ రాజీవ్ యూత్, స్టార్ ఇందిరా యూత్ సభ్యులు, గ్రామస్తులు పూజలో పాల్గొని గణనాథుని సేవలో మొక్కులు తీర్చుకున్నారు. గత 20 సంవత్సరాలుగా స్టార్ ఇందిరా యూత్ సభ్యులు ఫ్రెండ్స్ రాజీవ్ యూత్ సహకారంతో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ వినాయక నవరాత్రి ఉత్సవాల్లో విగ్రహదాత, రాజీవ్ యూత్ అధ్యక్షులు, కౌన్సిలర్ ముక్కెర్ల వెంకటమ్మ మల్లేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ పట్టణ గౌరవ అధ్యక్షులు ముక్కెర్ల హేమలత వెంకటేష్ యాదవ్ దంపతులు పూజా కార్యక్రమాల్లో పాల్గొని విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా.